Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇది vijayawada అండి. vijayawadaలో budameru ఎంత బీభత్సం చేసిందో ఒక్కసారి మీకు ఈ వీడియోలో చూపిద్దామని వీడియో షేర్ చేస్తున్నానండి. vijayawadaలో మా ఫ్రెండ్స్ ఇంకా మా పిన్ని వాళ్ళు, మా చిన్న అత్తయ్య గారు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అదే సింగనగర్లో ఉంటున్నారండి. వాంబే కాలనీ సింగనగర్లో ఆ రెండు ఏరియాస్లో అయితే మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారో అసలు ఒక్కసారి మీరు కూడా వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. అసలు వారం రోజుల నుండి తిండి కూడా లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. గవర్నమెంటే సప్లై చేస్తుందంటండి ఫుడ్ కూడా. ఇంకా వండుకోవడానికి కూడా ఏమీ లేదు కదండి, మొత్తం తడిసిపోయినాయి అని అన్నారు వాళ్ళు. మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అంతా నిండిపోయిందంట. మొత్తం వాళ్ళైతే సెకండ్ ఫ్లోర్కి షిఫ్ట్ అయ్యారు వాళ్ళు. మా పిన్ని వాళ్ళు అయితే వాంబే కాలనీలో ఉంటున్నారు. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే సింగనగర్లో ఉంటున్నారండి. వాళ్ళైతే కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే ఉంది వాళ్ళకి. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది కదా, ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా వాళ్ళైతే రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటున్నారండి. చూడండి మొత్తం ఎంత బీభత్సం చేసిందంటే budameru. budameru మాకు గుడివాడ దగ్గరండి. మాకు గుడివాడకి దగ్గరలోనే ఉంటుంది budameru. కొంచెం మా అమ్మ వాళ్ళవి అయితే కొంచెం ఎత్తులోనే ఉండడం వల్ల వాళ్ళకి ఇల్లు అయితే తడవలేదు, కానీ పొలాలు మొత్తం అయితే మొత్తం పంట అయితే మొత్తం అంతా పాడైపోయిందండి మొత్తం. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు తర్వాత ఉన్న ఊర్లో అయితే మొత్తం ఆ గుడిసెలన్నీ కూడా మొత్తం అంతా తడిచిపోయినాయి. మొత్తం వాళ్ళందరూ కూడా ఊరు ఖాళీ చేసి వేరే ఊరు కూడా వెళ్ళిపోయారని చెప్పారు మాకు. మా పంట పొలాలు కూడా మొత్తం ఎంత ఇదిగా మొత్తం పాడైపోయినాయో మొత్తం కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి మీకు. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత అసలు ఎంత వాటర్ వచ్చిందో, అసలు ఎంత బీభత్సం చేసిందో budameru. చూసారు కదా, నేను ఫోన్ చేస్తున్నాను కానీ 4 డేస్ నుండి ఫోన్ చేస్తున్నా మా పిన్ని వాళ్ళవి అయితే ఫోన్ కలవట్లేదండి. వాళ్ళ ఫోన్లు ఛార్జింగ్ లేక, కరెంట్ లేక ఛార్జింగ్ కూడా లేదని చెప్పారు నాకైతే. నిన్న మొన్న లిఫ్ట్ చేశారండి ఫోన్లు, బాగానే ఉన్నామని చెప్పారు వాళ్ళు నాకైతే. చూసారు కదా వాటర్ ఎంత బాగా వచ్చినాయో అసలు, ఎప్పుడూ లేనంతగా 20 సంవత్సరాల తర్వాత ఇదే కదా రావడం మళ్ళీ. నేనైతే ఫస్ట్ కృష్ణానది వల్లే వచ్చిందేమో అనుకున్నానండి. తర్వాత నాకు అర్థమైంది న్యూస్లో చూసిన తర్వాత. మాకైతే budameru చెప్పాను కదా, మాకు గుడివాడ దగ్గరేనండి. మాకు 20 కిలోమీటర్లు లేకపోతే 16 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. budameru అయితే మాకు చాలా దగ్గరగా ఉంటుంది.
నేను చాలాసార్లు ఆ వాగుని చూశాను కాబట్టి ఆ వాగు ఎంతమందికి బీభత్సం చేసిందా, ఎంతమందిని బాధ పెట్టిందా అని అనిపించింది నాకు వినగానే. చూడండి మొత్తం అసలు ఎలా వాటర్ అంతా, ఇంకా వాటర్ కూడా పోలేదని అన్నారు. ఇంకా వాళ్ళైతే గవర్నమెంటే ఇంకా ఇస్తుంది ఫుడ్, మేమైతే ఏమీ చేసుకోవట్లేదని చెప్పారు మాకు. కొంచెం 2 ఫ్లోర్స్ ఉన్న వాళ్ళు పర్వాలేదు కానీ కింద ఫ్లోర్లో ఉండే వాళ్ళు అయితే మొత్తం కింద ఫ్లోర్ మొత్తం మునిగిపోయిందంటండి. ఇదైతే వాంబే కాలనీ అండి, మా పిన్ని వాళ్ళు ఉండేది ఇక్కడే. చూడండి మొత్తం అయితే ఇలా మునిగిపోయింది వాళ్ళదైతే. కింద ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయిందంట వాళ్ళది. పైన వాళ్ళు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి ఉంటున్నారు. అలాగే చుట్టుపక్కల ఉంటారు కదండి నైబర్స్, మనకి బాగా క్లోజ్ అవుతారు కదా, వాళ్ళు కూడా కలిపి ఒక 4 కుటుంబాలు అయితే ఒకే ఇంట్లో ఉంటున్నాం మేమని అయితే నాతో చెప్పారు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు. ఇంకా ఇలాంటివి వచ్చినప్పుడు మనం హెల్ప్ చేసుకోవాలి కదండి ఒకరికొకరు. అలా 4 కుటుంబాలు కలిసి ఒక దాంట్లో ఒక్క పోర్షన్లోనే ఉంటున్నారని చెప్పింది నాతో అయితే తను. చూడండి మొత్తం అసలు ఏమీ లేవు, మొత్తం తడిచిపోయినాయి. వాంబే కాలనీ, ఇదైతే వాంబే కాలనీ అండి. సింగనగర్లో అయితే సింగనగర్ కూడా ఇదే పరిస్థితి. మొత్తం ఆ రెండు అయితే బాగా ఎఫెక్ట్ అయినాయి అక్కడ. మా అత్తయ్య గారు వాళ్ళదైతే అసలు 2 పోర్షన్స్ అలా లేవు, ఓన్లీ సింగిల్ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది వాళ్ళది అంతే, ఇండివిజువల్ హౌస్. మొత్తం అంతా మునిగిపోయిందంట. వాళ్ళ పాపం వాళ్ళ సర్టిఫికెట్స్ కూడా తడిచిపోయినాయి అని చెప్పారు మాతో అయితే. ఆ సర్టిఫికెట్స్ అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని మనం దాచుకోవడానికైనా ఎక్కడా లేదు కదండి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, మొత్తం తడిచిపోయినాయి అంట సర్టిఫికెట్స్ అవన్నీ కూడా.
కొంచెం ఇప్పుడైతే కొంచెం సెట్ అయిందని చెప్పారు నాతో. ఇది వాంబే కాలనీలోనేనండి ఇది. ఇదేమో ఇంకా మా ఊర్లో అండి. మా ఊరు మొత్తం ఇది చూసారు కదా, ఇదంతా మా ఊరి పంట పొలాలు. పక్కన మీకు ఆ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, వాటి మధ్యలో అయితే వరి పొలాలు అయితే ఉన్నాయండి. మొత్తం చూడండి, అసలు మొత్తం ఎక్కడ అసలు ఒక మనకి అంటే పంట అనేది కనిపించట్లేదు. మొత్తం మునిగిపోయి మొత్తం పంట అంతా నష్టమే. ఆల్రెడీ మేము ఈ ఇయర్ లేట్గానే వేసాము నాట్లు, అయినా కానీ ఇలా వానొచ్చి మొత్తం అంతా నష్టమేనండి. మొత్తం అసలు రైతులు ఎంత నష్టపోయారు ఈ ఇయర్ మొత్తం. చూడండి, ఇది దాటి వెళితే ఇంకా అటు మొత్తం ఇంకా మొత్తం మునిగిపోయిందండి. ఈ యువతల నుండి అయితే ఇది మా ఊరు, ఆ అవతల నుండి మీకు వాటర్ కనిపించేదంతా వేరే ఊరు. ఆ ఊరు మొత్తం అంతా మునిగిపోయిందంట. వాళ్ళందరూ అయితే ఖాళీ చేసి వేరే రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోయారు అని తెలిసింది మాకైతే. చూడండి, మా ఊరు ఇది. ఇళ్ళల్లోకి అయితే రాలేదు కానీ ఇలా డౌన్లో పొలాలు ఉన్నాయి కదా, పొలాల్లో అయితే ఉండిపోయినాయండి ఇలా వాటరు. మాది కొంచెం ఎత్తులోనే ఉంటుంది మాకు. చూసారు కదా, మొత్తం అసలు మొత్తం అయితే మొత్తం నాశనం అయిపోయిందండి. చెప్పాను కదా మాకు బుడమేరు దగ్గరేనని, మాకు 16 కిలోమీటర్లు అలా ఉంటుంది మాకు గుడివాడ దగ్గరలో. ఇప్పటికైనా మొత్తం తగ్గి మొత్తం సెట్ అయితే బాగుండు, కానీ ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి వాళ్ళకి, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. చూసారు కదా, మొత్తం అంతా పంట పొలాలు మొత్తం అలా పాడైపోయినాయి. ఒకసారి మీతో షేర్ చేసుకుందామని వీడియో మీకైతే షేర్ చేస్తున్నానండి.